Hi, ఈరోజు మనం కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా కాకరకాయ ముక్కలు రౌండ్గా కోసుకోండి. రౌండ్గా కోసుకున్న తర్వాత కారం చేయటం చూపిస్తాను. బాండ్లీలో నూనె పోసుకోండి. ఇలా ముక్కలు వేసుకోండి. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇదిగోండి ఇట్లా ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని. తర్వాత కొంచెం జీడిపప్పును పల్లీలు కూడా వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కారము కొంచెం 2 చిన్నుల్లిపాయలు మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకుంటే కారం బాగా వస్తుంది. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం పల్లి అదేంటి మన శనగపప్పు, వేయించిన శనగపప్పు పొడి కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిశ్రమాన్ని పోసేయండి, ఆయిల్లో వేయించుకోండి. ఆ కారంలోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేయించేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ ఇలా వేగనివ్వండి. కొంచెం వేగితే సరిపోతుంది కారం. తర్వాత ముక్కలు పోసేసుకోండి. ఇప్పుడండి వేయించుకున్న జీడిపప్పును పల్లీలు వేసేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది. బాగా ఆరనిచ్చిన తర్వాత దేంట్లో ఉన్న గాజు సీసాలను దేంట్లో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు కూడా 2 ముక్కలు వేసుకొని తింటే మామూలు, ప్రతిరోజు 2-3 ముక్కలు వేసుకొని తిన్న మామూలు వాళ్ళకి మంచిది, షుగర్ వాళ్ళకి మహా మంచిది అనమాట. ఇవి ఏం చేస్తాయంటే ఈ కాకరకాయ అనేది లోపల నులి పురుగులను చంపేస్తుంది అనమాట. మంచిది అది, మనకి చేదు కదా, అది మంచిది. కొంచెం మీకు మరి పిల్లలు కూడా తినవచ్చు, ఎందుకంటే మనం కొంచెం కొబ్బరి వేసుకున్నాము, కొంచెము అది వేయించిన శనగపప్పు పొడి వేసాం కదా, మంచిగా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.